ఓం Sri Krishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత విభూతి యోగము అధ్యాయము పది శ్లోకము నలభై ఒకటి. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. తాత్పర్యము: ఈ ప్రపంచమున ఐశ్వర్యయుక్తమైనదియు కాంతివంతమైనదియు నిర్మలమైనదియు ఉత్సాహముతో కూడినదియు శక్తివంతమైనదియు అగు వస్తువు లేక ప్రాణి ఏది ఏది కలదో అది అది నా తేజస్సు యొక్క అంశము వలన కలిగిన దానినిగనే నీవు ఎరుంగుము. వ్యాఖ్య: జ్ఞానైశ్వర్యము, మనోనిర్మలత్వము, బాహ్య అభ్యంతర శుద్ధి, ధర్మము ఎడల మోక్షము ఎడల ఉత్సాహము ఎచట ఉండునో అచట సాక్షాత్ పరమాత్మ వెలుగుచున్నారని గ్రహింపనగును. భగవత్తేజము యొక్క అంశము వలన అట్టి పవిత్ర గుణము సంభవించునని చెప్పుట వలన భగవత్తేజము ఈశ్వరీయ శక్తి అనంతమని అందలి ఏ ఒకానొక అంశము వలననో ఇట్టి ఉత్తమ విభూతి ఉత్సాహాది సద్గుణములు సంభవించునని తెలియుచున్నది. కాబట్టి జనులు అట్టి సద్గుణములకు తమ హృదయములందు స్థానమొసంగి తద్వారా భగవత్ సాన్నిధ్యమును అనుభూతమునర్చుకొనవలెను. మరియు ఆ ప్రకారములైన సుగుణములు ఎవని ఎందున్నను అతడు ఏ జాతివాడైనను భగవంతుని వలె వంద్యుడే అగును. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.